ప్రతిపక్ష నేతగా ఉండి ప్రభుత్వ కార్యక్రమాలకు హాజరు కాకుండా కేసీఆర్ దాగుడు మూతలాడుతున్నారా? ప్రతిపక్ష బాధ్యతను సమర్థవంతంగా నిర్వహిస్తానని చెప్పి ఇప్పుడు ఎందుకు సైలెంట్ అయ్యారు? మాజీ సీఎం కేసీఆర్ ప్రతిపక్ష నేత హోదాలో ఆయన ఇంతవరకు ఏ కార్యక్రమానికి హాజరు కాలేదు. అసెంబ్లీ సమావేశాలతో పాటు రాజ్యాంగపరమైన కార్యక్రమాలకు సైతం డుమ్మా కొట్టారు. సభ మర్యాదల ప్రకారం స్పీకర్ ఎన్నిక తర్వాత సభ నాయకుడు, ప్రతిపక్ష నేత ఇద్దరూ కలిసి స్పీకర్గా ఎన్నికైన ఎమ్మెల్యేను సభాపతి చైర్లో కూర్చోబెట్టే సాంప్రదాయం ఉంది. కానీ దానిని కూడా కేసీఆర్ పాటించలేదని విమర్శలు ఉన్నాయి. గురువారం స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గవర్నర్ ఇచ్చే తేనీటి విందుకు వెళ్లలేదు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజాప్రతినిధిగా జెండా ఎగురవేస్తుంటారు. కానీ కేసీఆర్ మాత్రం ఎక్కడా పాల్గొనలేదు. ఎమ్మెల్యేగా గజ్వేల్ క్యాంప్ ఆఫీస్కు వెళ్లి జెండా ఎగురవేయకపోవడంపై విమర్శలు వస్తున్నాయి. జాతీయ జెండాకు వందనం చేయాలంటే సీఎం పదవి మాత్రమే కావాలని సెటైర్లు వినిపిస్తున్నాయి. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గవర్నర్ రాజ్భవన్లో అన్ని రాజకీయ పార్టీలు, నగర ప్రముఖులకు తేనేటి విందు ఇవ్వటం సాంప్రదాయం. గురువారం జరిగిన రాజ్యాంగపరమైన కార్యక్రమాలకు సీఎంతో పాటు ప్రతిపక్ష నేతను ఆహ్వానిస్తూ ఉంటారు. ఈ కార్యక్రమానికి సైతం కేసీఆర్ హాజరు కాలేదు. ప్రతిపక్ష హోదాలో ఇంతవరకు గవర్నర్ను కలిసిన దాఖలాలు కూడా లేవు.